Hi friends, welcome to our channel Praveena's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నెల్లూరు చేపల పులుసు. నాకు బాగా కోల్డ్ అయింది, గొంతు బాగలేకపోతే క్షమించండి. ముందుగా బాగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకోవాలి. అందులోకి తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, 2 టమాటోలు స్టవ్ మీద పెట్టి బాగా కాల్చుకోవాలి. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇలా బాగా కాల్చిన తర్వాత దీని మీద ఉన్న పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలను, టమాటో ముక్కలు, కొద్దిగా కారం, ఉప్పు వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మొత్తం వేసి వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలను కూడా వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఆవాలు, జీరా, ఇంకా మెంతులు వేయించి పొడి చేసుకొని వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Please like, share and subscribe.